సముద్ర తీర ప్రాంతాల్లో నీరు ఉప్పగా ఉండటం సాధారణం. మంచినీరు దొరకడమే కష్టం. కానీ తీరానికి కూతవేటు దూరంలో ఉన్న ఆ చోట మాత్రం నీరు తీయగా ఉంటోంది. అక్కడి బావుల్లోని నీరు తాగినా, ఆ నీటితో స్నానం చేసినా చెడు తొలగి మంచి జరుగుతుందని అక్కడి ప్రజల విశ్వాసం. ఆ బావుల కథేంటో ఈ కథనంలో తెలుసుకుందాం.
కృష్ణా జిల్లా కేంద్రమైన మచిలీపట్నం మంగినపూడి సముద్ర తీరానికి వెళ్లే మార్గంలో ఉన్న దత్తరామేశ్వరస్వామి ఆలయంలోని పన్నెండు బావులు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. బీచ్కు సమీపంలోనే ఉన్న ఈ ఆలయ బావుల్లోని నీరు ఉప్పగా కాకుండా వేర్వేరు రుచుల్లో ఉంటోంది. భక్తులు, పర్యాటకులు సముద్ర స్నానం చేశాక ఈ బావుల్లోని నీటితో స్నానం చేయడం ఆనవాయితీగా వస్తోంది. ఈ బావుల్లోని నీటితో స్నానం చేయడం తమిళనాడు రామేశ్వరం ఆలయంలోని ఇరవై రెండు తీర్థాల నీటితో స్నానం చేయడంతో సమానంగా భక్తులు భావిస్తారు. రామేశ్వరంలోని తీర్థాల మాదిరిగానే ఇక్కడి పన్నెండు తీర్థాల్లోని నీరు పన్నెండు రుచుల్లో ఉంటుందని చెబుతారు. సముద్ర స్నానం చేశాక ఈ పన్నెండు బావుల్లోని నీటితో స్నానం చేస్తే ఆరోగ్య సమస్యలు పోయి మంచి జరుగుతుందని భక్తులు నమ్ముతారు. కార్తీక మాసంలో ఇక్కడ స్నానమాచరిస్తే పుణ్యం దక్కుతుందని విశ్వసిస్తారు.
ఈ పన్నెండు నూతుల్లో స్నానం చేస్తే మంచిదన్నారని తెలిసి సముద్ర స్నానం చేసి ఈ పన్నెండు నూతుల్లో స్నానం చేసి శివ దర్శనం చేసుకుని వెళ్దామని వచ్చాం. అందరూ స్నానం చేస్తున్నారు కాబట్టి దానికి మేము కూడా చేస్తాం.
పన్నెండు స్నానాలు చేస్తే మంచిదని చెప్తారు కార్తీక మాసం నెల. ఇక్కడ శివుడు సముద్రంలో ఉన్నారు కదా, అందుకని ఈ పన్నెండు నిధుల్లో స్నానాలు చేస్తే అందరికీ మంచి జరుగుద్ది. రామేశ్వరంలో ఎలాగో ఉంది కదా, ఇక్కడ రామేశ్వరం దాకా వెళ్ళలేరని ఈ పన్నెండు ఉన్నాయి కాబట్టి ఇక్కడ శివుడు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి సముద్రం పక్కన, అందుకని ప్రత్యేకంగా అన్ని ఊర్లో నుంచి ఇక్కడికి వస్తారు.
రామేశ్వరంలో ఇక్కడ కూడా అలాగే పన్నెండు బావుల్లోని పన్నెండు బకెట్లు స్నానం చేస్తే కుటుంబపరంగా మంచిగా ఉంటుంది అన్నారండి. ఆల్రెడీ మా ఊళ్ళో వెళ్ళొచ్చారు. ఆ కుటుంబం అయితే అష్టారోగ్యాలతో శుభంగా ఉన్నారు కాబట్టి ఆ స్వాములు సలహా ఇస్తే మేము మళ్ళీ వచ్చాం స్వామి ఇక్కడికి.
చుట్టుపక్కల ఊర్లందరూ వస్తారు ఇక్కడికి. ఈ స్నానాలు చేస్తే మనకు ఒంట్లో ఉన్న ఏమైనా ఉంటే పోయి మంచి ఆరోగ్యం వస్తుంది, రక్తం అది ఇక అలా వస్తుంది అనమాట. ఈ కార్తీక మాసం ఇంకా బాగా జనాలు వస్తారని.
పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దత్తరామేశ్వరం ఆలయంలో ఈ పన్నెండు బావుల్ని నక్షత్రం ఆకారంలో సచ్చిదానంద స్వామి నిర్మించారని ఆలయ పండితులు, అధికారులు తెలిపారు. వీటిని తీర్థాలుగా పిలుస్తారని, పన్నెండింటికి పన్నెండు పేర్లు పెట్టినట్లు చెబుతున్నారు.
పన్నెండు నూతులు పన్నెండు తీర్థాలతో సమానం. రామేశ్వరం తర్వాత రెండో రామేశ్వర క్షేత్రం. మనం శరీరంలో ఉండే రుగ్మతలు అన్ని పోతాయని, ఒకటే కాంపౌండ్ డిఫరెంట్ టేస్ట్ ఉంటుందని స్వామీజీ వారు చెప్పారు. అట్లా శరీరంలో ఉండే డిసీజెస్ కూడా పోతాయని స్వామీజీ వారు చెప్పారు. ఇక్కడ సముద్ర స్నానం చేసి నూతుల్లో స్నానం చేస్తే విశేషం.
మనకి పన్నెండు బావులు కూడా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సచ్చిదానంద స్వామీజీ వారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ పన్నెండు బావులు కూడా పన్నెండు రకాల రుచులు ఉంటాయి. అంటే సముద్రం పక్కనున్నా కూడా ఇక్కడ తీయగా ఉంటాయి కానీ ఉప్పగా ఉండవు. పన్నెండు ప్రతిరోజు ఇక్కడ వచ్చే భక్తులకి నిత్య అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నారు స్వామీజీ వారు. గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతుందన్నమాట. గోశాల ఒకటి ఏర్పాటు చేసి ఉంటుంది. ప్రతి నెల మహాశివరాత్రికి ఇక్కడ రుద్రహోమం జరుగుతుంది. ప్రతి నెల పౌర్ణానికి దత్తాత్రేయ స్వామికి అభిషేకము, హోమము, దత్తహోమం జరుగుతుంది అనమాట.
ఈ పన్నెండు బావుల్లో ఒక్కొక్క బావికి ఒక్కొక్క విశిష్టత ఉంది. ఈ బావిలోని నీరు తాగినా, వాటితో స్నానం చేసినా అనారోగ్య సమస్యల తగ్గడంతో పాటు జీవితంలో మంచి జరుగుతుందని భక్తుల విశ్వాసం. అందుకే పర్యాటకులు తప్పనిసరిగా ఇక్కడ స్నానం చేసి ఆ దేవుణ్ణి దర్శించుకుని వెళ్లాల్సిందే. ఇక కార్తీక మాసంలో అయితే భక్తుల తాకిడి ఎంతో ఎక్కువగా ఉంటుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆలయ నిర్వాహకులు కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో శ్రీనివాస్, ETV news, Machilipatnam, Krishna జిల్లా.